హైడ్రాపై తీవ్రంగా మండిపడ్డారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. గతంలో కట్టిన కూల్చిన ఇళ్లను కూల్చబోమని ఇప్పుడు చెప్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూల్చిన ఇళ్ల సంగతి ఏమిటని ప్రశ్నిస్తున్నారు కిషన్ రెడ్డి. కూల్చిన ఇళ్లకు ఎవరు నష్టపరిహారం ఇస్తారని నిలదీస్తున్నారు. మేము చెప్తే వినలేదు, హైకోర్టు చెప్తేనే వెనక్కి తగ్గుతారా అని ప్రశ్నించారు కిషన్ రెడ్డి.
ఈరోజు ఏం చెప్పారు HYDRA? మేము గతంలో కట్టిన ఇండ్లు కూల్చము, కొత్తగా కట్టేటువంటి ఇండ్లు మాత్రమే కూల్స్తామన్నాడు. నేను ఈరోజు రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నాను, ఇప్పటికే కూల్చిన ఇండ్ల సంగతి ఏంటి? వాళ్ళకి ఎవరు నష్టపరిహారం ఇస్తారు? గతంలో కట్టుకున్నటువంటి ఇండ్లు కూల్చనంటున్నావు కదా, ఇప్పటికే కూల్చావు కదా, వాటి సంగతి ఏంటి? మూసీలో మరి ఈ సంవత్సరం పాటు ఇండ్లు కూల్స్తానన్న కారణంగా అనేక నిద్రలేని రాత్రులు మూసి పారివాక ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలు గడిపారు. దానికి జవాబు ఏంటని అడుగుతా ఉన్నాను. చివరకు HYDRA విషయంలో పార్టీలు చెప్తే విశ్వాసం లేదు ఆయనకు, హైకోర్టు చెప్తే ఈరోజు కళ్ళు తెరిచాడు ఆయన.